హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొన్ని టైలరింగ్ టిప్స్ అయితే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్. స్టార్టింగ్లో ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గరున్న డాట్ ఇలా తిన్నగా కుట్టేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత మెయిన్ డాట్ని పట్టుకుని చంక వైపుకి, చంక దగ్గర ఈక్వల్గా ఉండాలి, ఓకేనా? ఇలా నీట్గా కుట్టేసేయండి, అంతే. ఫ్రంట్ పార్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. చూడండి, చూసారు కదా, ఇలా ఉంటుంది అనమాట. చూడండి, నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా అంతే సేమ్, స్టార్టింగ్లో ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా రావాలి, అప్పుడే చెస్ట్ లిఫ్టింగ్ అనేది బాగుంటుంది. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, తర్వాత వచ్చేసి ఇక్కడ ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి, నడుము దగ్గర స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, ఇలా నేను చూపించినట్టు. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతేనండి, ఇలా పట్టేసుకుని ఇలా కరెక్ట్గా పట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ స్టిచ్ చేద్దాం. సైడ్కి అతుకులు పడతాయి కదా, అతుకుల కోసం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నానండి పీసెస్ అనేవి. సో ఇలా పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని అన్నీ కూడా అలాగే జాయిన్ చేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇలా జాయిన్ చేసేసుకోండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి నేను చూపించినట్టు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అంతే సేమ్, రెండో హ్యాండ్ కూడా సేమ్ అలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఈ పక్కనే ఇంకొక పీస్ అనేది జాయిన్ చేసుకోవాలి ఇక్కడ ఇలాగా. ఇలా జాయిన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి, ఇలా నేను చూపించినట్టు. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని ఇలా చూడండి, ఒరిజినల్ క్లాత్ని దీని మీద పెట్టేసుకుని లైనింగ్ క్లాత్ దీని మీద పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా నేను చూపించినట్టు. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోండి ఇలాగా, ఇంకో కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం కూడా ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని అంతా కూడా జాయిన్ చేసేసేయండి. ఇలాగ నేను చూపించినట్టు నీట్గా జాయిన్ చేసుకుంటూ చేతితోటి అద్దుకుంటూ వెళ్ళిపోండి. సైడ్కి మనకి ఇంకా అతుకులు పడతాయండి. ఇక్కడ చూడండి, ఇక సైడ్కి మనకి అతుకులు పడతాయి. ఇక్కడ కట్ చేసిన పీస్నే సైడ్కి అతుకుల కింద వేసుకోవచ్చు.
ఈ సైడ్కి కట్ చేసిన పీస్ ఉంది కదా, దీన్ని అతుకుల కింద వేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసాను, ఎందుకంటే ఆల్రెడీ మనం తిప్పేసాం కదా, కింద మళ్ళీ పోగులు అనేవి బయటకు రాకుండా ఉండటానికి. దీన్ని కూడా అంతే ఇలాగా నేను చూపించినట్టు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా నీట్గా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. హ్యాండ్ లూజు ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇక నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు రెండోది రెండోది వచ్చేసి కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టేసేయండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇలాగా ఇంకో కుట్టు అనేది ఇలా క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఇలా నేను చూపించినట్టు క్లోజ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ అంతా నీట్గా చేతితోటి అద్దుకుంటూ నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసింది. ఇక్కడ చూసారా, మనకి సరిగ్గా రాలేదు. అలా వస్తే మనకి ముడతల కింద వస్తుంది అనమాట. పైనుంచి కుట్టొచ్చు, కానీ నాకు కింద ఉన్న క్లాత్ కనిపించట్లేదు, చేతితోటి అద్దుకుంటూనే కుట్టాలి. సో నేనైతే విప్పేస్తున్నానండి, అలా ఉండకూడదు. ఏదైనా తప్పు జరిగినప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వాలి. అలా వదిలేసామనుకోండి ఇంకా అదే అలవాటు అయిపోతుంది అనమాట. ఇలా మొత్తం కూడా ఓపెన్ చేసేసుకుని ఇలాగా నీట్గా మళ్ళీ చేతితోటి అద్దుకుంటూ నీట్గా స్టిచ్ వేసేసేయండి. ఇలా చేతితోటి చక్కగా అద్దుకుంటూ ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఓకేనా? ఇలా నేను చూపించినట్టు మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. మళ్ళీ సైడ్ కూడా అతుకులు పడతాయి కదా, అక్కడ కట్ చేసిన పీస్ని మనం జాయిన్ చేసేసుకోవాలన్నమాట, సరిపోతుంది. అక్కడ కట్ చేసిన పీస్ని జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ కూడా చూద్దాము. ఇక ఇప్పుడు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. మరి సైడ్ కూడా అతుకులు పడతాయి. ఈ సైడ్ కూడా అతుకులు అయితే వేసేసేయండి ఇలాగా. ఓకేనా? ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా, సరిపోతుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి.
ఇక్కడ కరెక్ట్గా ఉండాలి, అంతేనండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టాను, కింద ఒరిజినల్ క్లాత్, పైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ పెట్టాను, రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్. ఓకేనా? దీని మీద ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగ ఒక ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి, ఇలా నేను చూపించినట్టు. మళ్ళీ క్లోజ్ చేసుకుని కార్నర్కి ఇంకో కుట్టు వేసేసేయాలి. కార్నర్కి ఇంకో కుట్టు అనేది వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు రెండోదండి, రెండోది కూడా అంతే సేమ్. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసేయండి. లైనింగ్ మీద కుట్టు పడాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసేసుకోండి ఇలాగ చక్కగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, దీని అడుగు భాగంలో ఒకటి పైన ఒకటి వస్తుందండి. అడుగు భాగంలో ఒకటి పైన ఒకటి ఇలాగా. ఇక్కడ చూడండి, ఇది వస్తుంది అనమాట. ఒకటి అడుగు భాగంలో ఒకటి పైకి వస్తుంది. ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ అనేది పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత ఇలా క్లోజ్ చేసుకొని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రెండో షేప్ బెల్ట్ కూడా అంతే, రెండో షేప్ బెల్ట్ కూడా సేమ్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసేసుకోండి. ఇలాగా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపు ఉక్సు పట్టి అయితే తీసుకోవాలి. అంటే వీళ్ళ ఆది బ్లౌజ్లో అలాగే ఉంది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక మూడు ఇంచులు వెడల్పు ఉండాలండి, అంతకంటే ఎక్కువ ఉంటే మళ్ళీ పెద్దగా అయిపోతుంది అనమాట. ఇలా ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా డబల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలాగా మళ్ళీ ఇటువైపు తిప్పేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు దీని మీద ఇలా పెట్టేసుకోండి ఒకసారి, కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. ఇలాగా ఇలా లైనింగ్ క్లాత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి అయితే ఉండాలండి. ఇప్పుడు దీని మీద పెట్టేసుకోండి. కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి కోసం దీనిపై పైన పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పైన డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలాగా మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. ఇలాగా ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని మనం పైపింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. కొన్ని టిప్స్ చెప్తాను, అన్నీ చెప్పను. సో ఇప్పుడు చూసారు కదా, బ్యాక్ పార్ట్ డాట్స్ వేసుకున్న తర్వాత కిందకి దిగుతుంది. అందుకని ఫ్రంట్ పార్ట్ని పెట్టుకుని ఎంతైతే కిందకి దిగిందో మనకి ఎంతైతే ఖర్చు కావాలో పట్టి అతకడానికి అంత ఉంచేసుకుని మిగతాదంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసేసుకోండి. తీసేసుకుని ఎగస్ట్రా ఉన్న నీట్గా కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. దీనిపైన పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇలాగా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా అదే మాట, ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి.
ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా క్రాస్గా ఒక స్టిచ్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ వేసుకుంటాము. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.